నిజం తెలుసుకుని ఆనందికి దగ్గరైన ఆదిత్య కోసం కుట్టిని మాటలంటున్న అలేఖ్య చెంప పగలగొట్టిన ఆదిత్య. ఇంతకు ఆదిత్య నిజమెలా తెలుసుకున్నాడు? మరి ఆదిత్య కోసం కుట్టిని అలేఖ్య ఏం మాట్లాడింది? అది ఆదిత్యకి ఎలా తెలిసింది? అలేఖ్య చెంప పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సీను అన్ని విషయాలు చెప్పిన తర్వాత ఆదిత్య చాలా రూడ్ గా మాట్లాడతాడు. అయిపోయిందా, ఇంకేమైనా ఉందా, కరెక్ట్ గా నువ్వు చెప్పినట్టే చెప్పేశాడా సీను అంతా అని చెప్పని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, వాడు చెప్పింది వాడి వర్షన్, ఎందుకంటే జరిగిందైతే అదే కాబట్టి అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు ఏదైతే చెప్పి వాడిని ఇక్కడికి పిలిపించావో అదంతా కరెక్ట్ గా అప్పచెప్పాడు, అంతకుమించి ఇంకేమీ లేదు అని చెప్పని అంటాడు ఆదిత్య. ఇలాంటి నాటకాలు ఆపడం ఆడడం, సీనుతో ఇలాంటి నాటకాలు ఆడించటం మానేస్తే అంతకు మించి మంచి నువ్వు చేసేది ఏమీ లేదు అని చెప్పని అంటాడు. మీరు నేను తప్పు చేయలేదని నమ్మాలంటే నేనేం చేయాలి అంటే నాటకాలు ఆపించమంటారా? అసలు నేను ఏ తప్పు చేయకుండా నన్ను ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటూ కుట్టి అంటూ ఉండేసరికి, ఇదంతా కాదు, దయచేసి ఈ డ్రామా లాపండి అని చెప్పి సీను ఇకపై నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక సీను అయితే, అమ్మాడి నీ జీవితాన్ని నేను నా చేతులతో నాశనం చేశాననే బాధ పట్టం కంటే నేను ఇక్కడికి రాకుండా ఉండడమే మంచిదమ్మాడి, ఇకెప్పటికీ రాను అంటూ సీను కళ్ళనీళ్లు తుడుచుకుని వెళ్ళిపోతాడు. ఇక సునంద ఇంకా శ్రీకర్ అయితే బాధపడుతూనే ఉంటారు. అలేఖ్య మాత్రం ఆది నమ్మలేదు, అంతకుమించి నాకేం కావాలి అనుకుంటూ ఉండగానే ఇక జీవన అక్కడికి వచ్చేసి పద అంటూ అలేఖ్యను తీసుకెళ్లిపోతుంది. ఆదిత్య, ఈ విషయంలో నిన్ను నమ్మినంత కాలం నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, అంతేకాదు ఆదిత్య ఆల్రెడీ ఆనందే ఇదంతా చేసింది అని చెప్పి నమ్ముతున్నాడు కాబట్టి నీకు చాలా ప్లస్ అయింది. అసలు సీను నీ మెళ్ళో తాళి కట్టడం వల్ల నీకు ప్లస్ జరగలేదు, మంచి జరగలేదు. కానీ జరిగిన మంచి ఏంటో తెలుసా? ఆనంది ఆ పక్కనే నిలబట్టం కాబట్టే ఆ టైంలో ఆది ఆదిత్య ఆనందిని అక్కడ చూడటం వల్ల నీకు మంచి జరిగింది. దీన్ని జాగ్రత్తగా నువ్వు ఒడిసి పట్టుకోవాలి, ఆదిత్యకు దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి అని చెప్పని అంటూ ఉంటే సరే అంటూ అలేఖ్య ఇక నిదానంగా ఆది రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి ఆది ఫోన్ అయిపోగానే, ఏంటి అలేఖ్య ఇలా వచ్చావు అని చెప్పానంటే, ఏం లేదు ఆది, నాకు ఆకలిస్తుంది, ఎవరిని అడగాలో తెలియట్లేదు, ఇంట్లో అందరూ నా మీద కోపంగా ఉన్నారు అంటూ మాట్లాడేసరికి సరే పద అంటూ తనే స్వయంగా వడ్డిస్తాడు. నాకు కావాల్సింది ఈ ప్రేమే అని చెప్పి మనసులో అనుకుంటుంది. కానీ ఆదిత్య మాత్రం జాలితో ఇంకా తన మీద కన్సర్న్తో తనకి ఆ అన్నం వడ్డించడం జరుగుతుంది. ఈలోపు సునంద వాళ్ళిద్దరినీ చూస్తున్న ఆనంది దగ్గరకు వచ్చి చూస్తుంటే కోపం తన్నుకొస్తోందా, ఏదైనా చెయ్యాలి అనిపిస్తోందా అంటే, దేనికి అనిపిస్తుంది అత్తయ్య నాకు నాకు అలా ఏమీ అనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ ఆయన అలేఖ్య మీద ప్రేమను చూపించట్లేదు, కేవలం తన మీద కన్సర్న్ చూపిస్తున్నారు.
నా భర్త నన్ను వదిలిపోతారు, అలేఖ్యకు ఆకర్షితులవుతారు అని చెప్పి నేను అసలు ఎప్పుడూ భయపడను, ఆ అవసరం నాకు లేదు. కాకపోతే ఆయన నా మీద అపార్థం ఏదైతే ఉందో అది తొలగిపోవాలి. ముందు అది తొలగిపోయిన తర్వాత అలేఖ్య సంగతి అప్పుడు ఆలోచిస్తానంటుంది. ఇలా మొత్తం మీద ఆనంది అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఇంతలా పిచ్చిగా నమ్మే భార్యని వీడు అపార్థం చేసుకున్నాడని సునంద బాధపడుతుంది. ఇక తర్వాత ఆదిత్యకు నిజం తెలిసేలా చెయ్యాలంటే ఏం చెయ్యాలి? సీను వచ్చి చెప్తేనేమో ఇలా మాట్లాడాడు, ఆదిత్య ఇలా మాట్లాడారు, మరి ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న ఆనంది ఇక అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటే ఆదిత్య ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఆనందిని చూసి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పని అంటాడు. నేను ఎక్కడికో వెళ్తున్నాను పని మీద. ఏ దేనికి మీకు అని అడుగుతుంది. నేను తీసుకెళ్లి డ్రాప్ చేస్తాను అని చెప్పని అంటాడు. అక్కర్లేదు, మధ్యలో మిడిల్ డ్రాప్ చేయాల్సినంత అవసరం మీకు లేదు, డ్రాప్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పని అంటుంది. అది కాదు ఆనంది అంటూ ఉంటే ఏం వినిపించుకోకుండా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అసలు ఆనంద్ ఎక్కడికి వెళ్తుందా అని నిదానంగా వెనకే వెళ్తాడు. ఆదిత్య ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాడు అనుకుని ఆనంది అయితే గుడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి పూజారిని కలుస్తుంది. పూజారి గారు, మీరు నాకు ఒక సాయం చేయాలి అంటుంది. ఏంటమ్మా ఏం సాయం అనగానే, మొన్న ఇక్కడ పెళ్లి జరిగింది కదా ఒక మత్తులో ఉన్న అమ్మాయికి అని అనగానే, ఆ అవునమ్మా, ఆ రోజు ఆ అబ్బాయి ఎంత చెప్పినా వినకుండా ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. అసలు నేను అలా ఉన్నప్పుడు పెళ్లి చేయకూడదయ్యా అంటే ఈవిడ వల్ల ఒకరి జీవితం నాశనం అయిపోతోంది, అదే నేను పెళ్లి చేసుకుంటే ఇంకో ఆడపిల్ల జీవితం నిలబడుతుంది అని చెప్పేసేసి చెప్పాడు. సరేలే, ఇక మరో ఆడపిల్ల జీవితం నిలబడుతుంది అన్నప్పుడు నేను ఒక అడుగు ముందుకు వేయటంలో తప్పే ఉంది అని ఇష్టం లేకపోయినా ఆ పెళ్లి మంత్రాలు చదివానమ్మా, మూడు ముళ్ళైతే వేసేశాడు, ఆ తర్వాతే కదా నువ్వు వచ్చావు అని చెప్పని అంటాడు. అదే పూజారి గారు, ఈ విషయాన్ని మీరు వచ్చి మా ఆయన దగ్గర చెప్పండి, ఎందుకంటే వాడే వచ్చి ఇలా జరిగిందని చెప్తే నమ్మలేదు అంటుంది. చూడమ్మా, ఆ అబ్బాయే వచ్చి జరిగిందంతా చెప్తే భర్త నమ్మని నీ భర్త నా మాటలు నమ్ముతారంటావా? నేను నన్ను కూడా నువ్వు కావాలని ఇలా చెప్పించావు అనొచ్చు కదా. ఆ భగవంతుడి మీద భారం వేయి, నీ భర్తకు నిజం తెలిసేట్టు ఆ దేవుడే చేస్తాడు. నీ తప్పు లేకుండా నీకు శిక్ష వేసినందుకు నీ భర్త ఖచ్చితంగా పశ్చాత్తాపడతాడు అని చెప్పి చెప్పేసరికి గుడిలోకి వెళ్లి ఆనంది దేవుడి దగ్గర దండం పెట్టుకుంటుంది. తొందరగా ఆదిత్య గారికి నిజం తెలిసేలా చేయి భగవంతుడా అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఆదిత్య ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆనందికి సంబంధం లేకపోయినా ఆనంది ఈ విషయంలో అనవసరంగా నేను తనని శిక్షించానన్నమాట అని చెప్పి తెలుసుకుంటాడు. ఇక అలా తెలుసుకున్న తర్వాత ఆదిత్య ఇంటికి సాయంత్రానికి ఇంటికి వస్తాడు. అలేఖ్య అయితే ఆనందిని చూసి, ఏంటి తెగ సంతోషంగా ఉన్నావు అంటుంది. ఆ దేవుడి మీద భారం వేశాను, భగవంతుడే నాకున్నటువంటి ఈ కష్టాన్ని తీరుస్తాడని నాకు నమ్మకం ఉంది అని చెప్పని అంటూ ఉంటే ఆదిత్య రావడం గమనించుకొని అలేఖ్య ఆనందితోటి, ఏంటి నువ్వు దేవుడి మీద భారం వేశావు కాబట్టి ఆదిత్య నీ వాడైపోతాడని చెప్పి నువ్వు కలగంటున్నావా అంటుంది. కలేంటి, నా భర్త నావాడు కాక నీవాడవుతాడా? అది ఎప్పటికీ జరగదు అంటే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఆదిత్య నావాడు అవ్వడం, నా సొంతం అవటం ఖచ్చితంగా జరుగుతుంది. అది నువ్వు చూస్తావు, చూసి కుమిలి కుమిలి ఏడుస్తావు. ఖచ్చితంగా ఏదో ఒక రోజున ఈ ఇంట్లో నుంచి ఆదిత్య నిన్ను బయటకి గెంటేస్తాడు. నన్ను నీ స్థానంలో తీసుకొచ్చి కూర్చోపెడతాడు. చిచి, నీ స్థానంలో ఏంటి, నా స్థానాన్నే నువ్వు తీసుకున్నావు అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, చూడలేఖ్య, అనవసరంగా తొందరపడకు. నేను ఆయనతోటి ప్రేమ బంధంతో ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు, మాంగళ్య బంధంతో ఈ ఇంట్లో అడుగు పెట్టాను. మాకు మూడు ముళ్ళు వేయించిన ఆ దేవుడు మా ఇద్దరినీ వేరు చేస్తాడని నేను అనుకోవట్లేదు. నీలాంటి వాళ్ళు ఎందరొచ్చినా అది జరగని పని అంటుంది. ఏంటి, ఆదిత్యని నా సొంతం కాకుండా నువ్వు ఆపగలవేమో నేను చూస్తాను అని చెప్పని అంటుంది అలేఖ్య. నీ ఇష్టం, నీ ప్రయత్నాలేవో నువ్వు చేసుకో, కానీ నా భర్త నా నుంచి పక్కకు తొలుగుతారని కానీ నీ వైపు మళ్ళుతారని కానీ నాకు అస్సలు భయం లేదు అంటూ ఉంటే, ఎలా మళ్ళడో ఎలా నా వైపు తిరగడో నేను చూస్తాను, తిప్పుకుని తీరుతాను, నీకు కన్నీరు మిగుల్చుతాను అంటూ ఉండగా అలేఖ్య చెంప చెళ్ళు అనిపించినట్టు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తీరా చూసేసరికి ఆదిత్య, ఏం మాట్లాడుతున్నావు, ఏంటి నువ్వు మాట్లాడుతుంది, నేను నీ వైపు తిరగడం ఏంటి, నీ సొంతం అవడం ఏంటి అంటూ ఉంటే, అది అది కాదు, అది అసలు ఆనంది ఏమందో నీకు తెలుసా అంటూ ఉంటే, నేను మొత్తం విన్నాను. ఆనంది ఏమంది, నా భర్త నా సొంతమే, నా వైపే ఉంటారు అంది. దానికి నువ్వు ఆదిత్యం నా సొంతం చేసుకుంటాను, చేసుకు తీరుతాను అంటావేంటి? నేనెందుకు నీ సొంతమవుతాను? నేను ఆనంది భర్తని, ఆనందికి మాత్రమే జీవితాన్ని ఇచ్చాను, తనతో మాత్రమే నా జీవితాన్ని పంచుకుంటాను, అంతే తప్ప నిన్ను నా జీవితంలోకి తీసుకొచ్చుకుంటానని నేను చెప్పలేదే, అలా తీసుకొచ్చుకోను కూడా, అర్థమైందా? ఇప్పుడు నేను నీ మీద చూపించేది జాలి మాత్రమే, దాంతోపాటు నిన్ను ఏదో ఒక మంచివాడి చేతిలో పెట్టి నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో మాత్రమే ఉన్నాను తప్ప నిన్నేదో నా జీవితంలోకి తీసుకొచ్చుకుని ఆనందిని వదిలేయాలి అనే ఆలోచనతో నేను లేను, ఎప్పటికీ అలా ఉండను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. అది విన్నటువంటి ఆనంది చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక భోజనాలన్నీ అయిపోయిన తర్వాత లాన్లో కూర్చుని ఆనంది బాధపడుతూ ఉంటే ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, నన్ను క్షమించు ఆనంది అంటాడు. ఏంటి, ఏమైంది ఆదిత్య గారు అని చెప్పని అంటే, సారీ కుట్టి, నువ్వు ఎలాంటి దానివో నేను తెలుసుకున్నాను, అసలు నీ గురించి తెలిసి కూడా నిన్ను నేను అపార్థం చేసుకోవటం చాలా చాలా తప్పు అంటే నాకు అదే బాధ కలిగింది ఆదిత్య గారు. ఎందుకంటే అందరూ నన్ను నమ్మకపోవడం అనేది పక్కన పెట్టాల్సిన విషయం, మరి మీరు నన్ను నమ్మలేదే, అదే నన్ను బాగా బాధ పెట్టింది అంటూ ఉంటుంది. ఇక ఎప్పటికీ ఇలా జరగదు ఆనంది, దయచేసి నన్ను క్షమించు అంటూ ఆదిత్య ఆనందిని కౌగిలించుకుంటాడు. అది చూసి అలేఖ్య ఏడ్చిన ఏడుపు ఏడుస్తూనే ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేసేయండి.